సామెతలు వినడానికి చాలా సింపుల్గా ఉన్నా ఎంతో అర్థం ఉంటాయి వంద మాటలు చెప్పి దానిని సింపుల్గా ఒక్క లైన్లో చెప్పచ్చు అలాంటి ఒక సామెత నిదానమే ప్రధానం నిదానంగా ఉంటే విజయం ఎలా సాధిస్తామని సందేహం రావచ్చు అయితే ఈ కథ చదివితే అది ఎలాగో అర్థమవుతుంది పూర్వం చిట్టాపురం గ్రామంలో శ్రీమ అనే ఒక వ్యాపారి ఉండేవాడు వస్తువులు కొనుగోలు చేసి విక్రయించడం ఇతర పని వస్తువులు తక్కువ ధరకు ఎక్కడ లభిస్తాయో తెలుసుకొని కొనుగోలు చేస్తాడు వాటిని వేరే గ్రామానికి తీసుకువెళ్ళి విక్రయించి అధిక లాభాలు పొందుతాడు ఈ క్రమంలో ఓ రోజు కొబ్బరి బోండాలను విక్రయించాలని నిర్ణయిస్తాడు తక్కువ ధరకు ఎక్కడ లభిస్తాయో తెలుసుకొని ఆ గ్రామానికి వెళ్తాడు ఎడ్లబడి నిండా బోండాలు నింపుకొని పక్కనే ఉన్న బోంపల్లి అనే గ్రామంలో విక్రయించడానికి వెళ్తాడు అయితే ఆ గ్రామానికి అతను వెళ్ళడం ఇదే తొలిసారి దారి కూడా సరిగ్గా తెలియదు దీంతో దారి మధ్యలో మేకలు కాస్తూ ఓ వెళ్తున్న ఓ మేకల కాపరిని భూంపల్లి గ్రామానికి ఎలా వెళ్ళాలని అడుగుతాడు అతను ఇలా నేరుగా వెళ్ళమని సమాధానం ఇస్తాడు ఎంత సమయం పడుతుందని అడిగితే నెమ్మదిగా వెళ్తే గంట వేగంగా వెళ్తే రెండు గంటలు నిదానమే ప్రధానం అని వదిలిస్తాడా కాపరి దీంతో ఆ వ్యాపారికి అర్థం కాలేదు ఇదేంటి నెమ్మదిగా వెళ్తే త్వరగా వెళ్ళొచ్చని వేగంగా వెళ్తే ఆలస్యం అవుతుందని అంటున్నాడు వీడెవడో తింగరోడు ఉన్నాడని మనసులోనే అనుకుంటూ ముందుకు సాగుతాడు త్వరగా గ్రామానికి చేరుకోవాలని ఎడ్ల వండి వేగాన్ని పెంచుతాడు అయితే ఆ గ్రామానికి వెళ్తున్న మార్గంలో రోడ్డుపై పెద్ద గొంత ఉంటుంది వేగంగా వెళ్ళడంతో శ్రీమన్ ఆ గొంతను గమనించకుండా వెళ్ళిపోతాడు గుంతలో నుంచి వేగంగా వెళ్ళడంతో ఎడ్ల వండి ఒక్కసారిగా ఎగురుతుంది దీంతో బండిలోని కొబ్బరి బోండాలన్నీ చెల్లాచెదురుగా రోడ్డు మీద పడిపోతాయి వాటన్నిటినీ నెమ్మదిగా ఒక్కొక్కటి ఏరుకొని మళ్ళీ బండిలో వేసుకొని భూంపల్లికి వెళ్ళేసరికి ఆ మేకల కాపురి చెప్పినట్లే రెండు గంటల సమయం పడుతుంది అప్పుడు అర్థమవుతుంది నిదానమే ప్రధానం అన్న సహమతులు ఎంత నిజం ఉందో అని మనలో కూడా చాలామంది జీవితంలో త్వరగా సక్సెస్ కావాలని అడ్డదారులు వేగంగా వెళ్ళడానికి ప్రయత్నించి బోర్లా పడుతూ ఉంటారు అందుకే నిదానంగా ఉంటూ సరైన నిర్ణయాలు తీసుకుంటూ జీవితంలో ముందుకు సాగితే ఎప్పటికైనా విజయం సొంతమవుతుందనే గొప్ప సందేశం ఈ కథలో ఉంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి